కాళేశ్వరంను సీబీఐకి అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ B R S working president K T R, Medchal M L A Mallareddy పిలుపు మేరకు మేడ్చల్ పట్టణంలోని జాతీయ రహదారిపై బీఆర్ఎస్ నాయకులు మంగళవారం రాస్తారోకో చేశారు. డౌన్ డౌన్ రేవంత్ రెడ్డి, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, గణపతిబప్ప మోరియా రేవంత్ రెడ్డి చోరియా, ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటూ నినాదాలు చేస్తూ అంబేద్కర్ విగ్రహం నుండి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మేడ్చల్ మున్సిపల్ బీఆర్ఎస్ అధ్యక్షులు భాస్కర్ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధిని మరిచి రాష్ట్రం తీసుకొచ్చిన కేసీఆర్ పైన ఆరోపణలు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు పడితే అని అభివృద్ధి చేయడం మరచి అవకతవకలు జరిగాయని ఆరోపించడం తగదన్నారు.
మీరు బ్యాండ్
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. గణపతి బప్పా మోరియా, రేవంత్ రెడ్డి చోరియా, చెట్టు మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ, చెట్టు మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి.
పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి కేటీఆర్ గారి పిలుపు మేరకు మా మాజీ మంత్రివర్యులు, మా శాసనసభ్యులు, మా చామకూర మల్లారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేడ్చల్ మున్సిపాల్లో ఈ ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకనంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో ఎట్టు తిరిగి కేసీఆర్ గారిని లోపటేయాలి, కేసీఆర్ గారిని చంపేయాలనే ఉద్దేశం ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఎందుకనంటే ముఖ్యమంత్రి గారు ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ రోజు కేసీఆరే లేకపోతే, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించకపోతే నువ్వు ఒక ముఖ్యమంత్రి అయ్యేవాడివా? తెలంగాణ ప్రజలు గత పది సంవత్సరాలుగా రైతులను, కార్మికులను, కర్షకులను, ఉద్యోగులను, నిరుద్యోగులను అందరినీ కడుపులో పెట్టుకొని కాపాడిన నాయకుడు అంటే కేసీఆర్ గారు. నువ్వు ఈ రోజు సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చి ఆ మహనీయుణ్ణి కేసీఆర్ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల దేవుణ్ణి ఈ రోజు ఆయన ఇజ్జత్ తీయాలని నువ్వు ఒక కుట్ర పంతా ఉన్నావు. నువ్వు సిఐబి సిబిఐకి ఇచ్చినా ఇంకెక్కడిచ్చినా.
ఏడికిచ్చినా ఆయన ఒక కడిగిన ఆనిముత్యంలా బయటకు వస్తాడు. ఎందుకంటే ఆయన ప్రతినిత్యం అన్నం తినాలని ఆలోచన చేయడు, తెలంగాణ ప్రజలను ఏ విధంగా కాపాడుకోవాలనేది ఆయన ముఖ్య ఉద్దేశం. అలాంటిది కేసీఆర్ గారి పైన మీరు చేస్తున్నటువంటి రెండు సంవత్సరాలుగా ఒక మూడు పిల్లర్లు, ఏ నీ దగ్గర సిమెంట్ లేదా, మరి సిమెంట్ పైసలు లేవా, చేపు లేకపోతే చెప్పు, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం అందరం కూడా ఆ మూడు పిల్లర్ల ఖర్చు కూడా మేము చందాలు వేసుకొని ఇస్తాం, అది కట్టి నిర్మించు. కానీ నీ ఉద్దేశం ఏంటంటే ఉన్న కాళేశ్వరం కూలగొట్టాలి, మరి అక్కడ ఆంధ్రాకు ఉన్నటువంటి మన పోలవరం ప్రాజెక్టుకు నీళ్లు ఇవ్వాలనేది రేవంత్ రెడ్డి గారిది, చంద్రబాబు నాయుడుది ఇది ఒక డ్రామా కుట్ర. అందులో మరి బీజేపీ బీజేపీ పార్టీ ఆంధ్రలో మరి వాళ్ళు పొత్తు తీసుకుంటూ తెలుగుదేశంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ రేవంత్ రెడ్డికి అక్కడ చంద్రబాబు నాయుడుకి మద్దతు ఇస్తూ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని అణచేయాలి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరిని జైలుకు తోలియాలని ఏదో ఒక కుట్ర. మొన్న ఏదైతే ఎంక్వైరీ చేసిరో అది తేలనే లేదు, ఆ హైకోర్టులో జడ్జిమెంట్ రానే లేదు. మరి దాన్ని మీరు అసెంబ్లీలో చర్చించి మరి ఏ విధంగా మీరు సిబిఐకి అప్పగిస్తారు అది మాకు అర్థమైతలేదు. అగ్గిగుండం అయితే తెలంగాణ, కేసీఆర్ ను టచ్ చేస్తే అగ్గిగుండం అవుతుంది. ఈ రోజు ఎంతో మంది ఉద్యమకారులు, మరి ఈ రోజు ఒక్క కేటీఆర్ మల్లారెడ్డి గారి పిలుపు మేరకు ఇంతమంది వచ్చిరంటే మా పార్టీ అధ్యక్షులు, మా పార్టీ కార్యదర్శులు, మా కౌన్సిలర్లు, మా ఎంపీటీసీలు, మా ఎంపీపీలు, మా సొసైటీ చైర్మన్లు పెద్ద ఎత్తున ఇవాళ నీకు పోస్టర్ అంటికేస్తాను కూడా కాంగ్రెస్ లో ఇక్కడ కార్యకర్త లేడు. అంతా మా దాంట్లో గెలిచిన వాళ్ళని గుంజుకొని ఇలా డ్రామాలు వేస్తున్నావు. వాళ్ళు కూడా వాళ్ళ పని కూడా గతం అయిపోయింది, మీ పని కూడా గతమైంది. రాను రోజుల్లో కేసీఆర్ గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేస్తామని కూడా తెలియజేస్తాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ.